జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి బాగుందండి బాగా ఉన్నాయండి మరి ఈసారి అంటే సరిగ్గా అంటున్నారు కదా బాగా చేస్తున్నారండి బాగానే చేస్తున్నారు మరి ఖచ్చితంగా ఓడిస్తామని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా గెలుస్తారంటారా మరి జగన్ గారు సంక్షేమ పథకాలు పెట్టారు కదా మరి వాటి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా మీకు ఏమన్నా ఏమి లేదు సంక్షేమ పథకాలు వాళ్ళేం లేవా అంటే మీ మీ ఇంటికి అలాంటివి ఏం రావట్లేదు సంక్షేమ పథకాలు రావట్లేదు ఇప్పుడు అమ్మఒడి అమ్మఒడి మా పిల్లలు లేరు పెద్దోళ్ళు అయిపోయారండి నలభై సంవత్సరాలకి పద్దెనిమిది వేలు వయసు సరిపోదు అంటున్నారండి పిండి వస్తలేదండి మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు అదే జగన్ గారు జగన్ గారు ఎందుకనండి ఇప్పుడు మీకు పరిపాలన అన్ని బాగా ఉన్నాయండి మీకు మీ కుటుంబానికి ఎలాంటి అభివృద్ధి లేదు ఎలాంటి లబ్ధి లేదు అయినా కానీ వస్తున్నాయి కదా మరి కానీ జగన్ గారు ఎందుకు కావాలనుకుంటున్నారు అంటున్నామండి మరి చంద్రబాబు గారు ఉన్నారు ఈసారి మంచిగా ఇంకా చేస్తా అంటున్నారు కదా ఈసారి చంద్రబాబు గారిని గెలిపించుకుంటారంటే జగన్ గారు జగన్ గారి పరిపాలన బానే ఉంది మరి ఈసారి అనుకుంటున్నారా గెలుస్తారా ఎందుకనండి గెలుస్తారు ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు అంటున్నారు కదా మరి చంద్రబాబు గారు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు కదా ఎక్కువ మంచిగా చూసుకుంటా అంటున్నారు కదా వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి వాలంటీర్లు బాగానే బాగుంది లంచాలు తీసుకుంటున్నాడు నిజమేనా లంచాలు దగ్గర తీసుకోవా చేస్తున్నారు చేస్తున్నారంట అది ఏం లేదండి అసలా మరి మాములు చేసి మాములు తీసుకునే అంతే తప్పించాలి మరి చంద్రబాబు గారు అని పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు కదా జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా జగన్ గారు భయపడతారు అనుకున్నా వాళ్ళిద్దరు చూసి జగన్ జగన్ తవా చంద్రబాబు ఇక్కడ ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా మరి ఎలాంటి అంటే సమస్యలు తెలుసుకోవట్లేదు పరిష్కరించట్లేదు అంటున్నారు కదా ఈ ఆనమ్మబడు ఇప్పుడు మట్టిగా బాగానే ఉంది ఇప్పుడు మరీ దేవుడా మరి ఈసారి జగన్ గారు గెలుస్తారు అనుకుంటున్నారా ఓకే అండి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండిపోతుందండి ఎలక్షన్స్ బాగానే ఉంటదండి మరి జగన్ గారు గెలుస్తారు అంటున్నాను గెలుస్తారండి ఎందుకనండి ఎందుకంటే ఆయన చేసే పనులు అలా ఉంటున్నాయి కాబట్టి ఆయన చేసే అన్ని మంచి పనులు కాబట్టి ఆయనే గెలుస్తారని మన నమ్మకం అండి సంక్షేమ పథకాలు పెట్టారు కదా వాటి వల్ల ఏమైనా ఉన్నాయంటారా ఉపయోగాలు కదండి మరి మరి వాళ్ళ అవి అనవసరంగా పెట్టారు వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అన్నారు కదా అంటారు వాళ్ళు మరి ఇలాంటి పథకాలు కదండి మరి ఇలా పథకాలు పెట్టడం వల్ల ప్రజలు సామరు భూతులు అవుతున్నారు అంటారు చంద్రబాబు గారు అంటారు నిజమేనా అలాగని ఎందుకు అనుకుంటారా ఆయన అలా అంటారండి ఆయన పదవిలో లేడు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా మరి జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా ఏం భయపడరు అంటే ఖచ్చితంగా ఓడిస్తామని సవాల్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు మరి గెలుస్తారంటారా గెలుస్తారా గెలుస్తారు కంపల్సరీ అంటే ఈ పథకాలన్నీ ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తాయి మిగిలిన వాళ్ళకి రావట్లేదు అన్న కదా

లేదండి వస్తారు వస్తారు ఆయన పట్టించుకోకపోతే అనుకుంటారా కంపల్సరీ అండి మాకైతే నమ్మకం ఉంది మరిసారి ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుండదు అనుకుంటున్నారు జగన్ గారే రావాలి జగన్ గారి పరిపాలన బాగుందండి బానే మరిస్తారనుకుంటున్నారు గ్యారంటీ గానే ఎందుకనండి ఆయన ఇచ్చే పథకాలు అటువంటి మరి ఈ పథకాలు ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తున్నాయి అంటే అనుకుంటారు కనండి అన్ని వేస్ట్ కానీ ఇచ్చి ఓటు ఉండాలి కదా ముంగట గ్యారంటీగా జరి ఈ పథకాలు రాష్ట్రం అప్పులు కూరకుపోయిందని అన్నారు అప్పులు చేయను ఎవడాడు అప్పులు చేయను ఎవడు అన్నాడు ప్రతి ఒక్కరు అప్పులు చేస్తాడు చిన్న ఇల్లు ఉందంటే ఆ ఇల్లుకి ఆడుకుంటా అప్పులు ఆడుకుంటాయి ఉంటుంది ఉంటది నీళ్ళు ఇచ్చాడు లోకం అన్ని పథకాలని బాగానే ఈ పథకాలు ప్రజలు ఎందుకు అవుతారు పని వాడికి కష్టపడే వాడికి ఇస్తే బాగున్నాడు బాగున్నాడు అవుతున్నాడు కదా దైద్యుడు దైద్యుడుగా ఉంటున్నాడు మరి ఇంతవరకు ఏ పార్టీ ఆవిడ ఇవ్వలేదు జగన్ గారి మాత్రం నెంబర్ వన్ ఇస్తున్నాడు మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది బాగా నెంబర్ వన్ అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారు నిజమే అది లేదు అలాంటిది ఏం లేదు నీకు ఏది కావాలన్నా మనకి వాళ్ళు ఇమీడియట్లీగా వస్తున్నారు మన పని మనకి చేసి పెడుతున్నారు మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చోక్కలేదు మన ఇక్కడ ఎవరండి రాజు గారు ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా బాగా చూసుకుంటారు అంటే జనాల గురించి అలా పట్టించుకోరు సమస్య తెలుసుకోరు అంటున్నారు ఎవరు ఇప్పుడు ఎవడో అంటే దానికి అంత ఇబ్బంది ఏమీ గ్యారంటీ జగన్ ఇప్పుడు వైఎస్ హరీంలా గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు మరి ఏపీలో పోటీ చేస్తామంటున్నారు గురించి మనకి అవగాహన లేదు అప్పుడే మన హైదరాబాద్ లో అనుకుంటే మరి మళ్ళీ ఆంధ్రాలోకి వస్తే అప్పుడు తర్వాత ఏమో ఏం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో వస్తే ఓట్లు ఏమైనా చీల అవకాశాలు అంటారా ఏ జగన్ బాగుంది అభివృద్ధి అంటే అభివృద్ధి జరుగుతుంది ఫస్ట్లో మనకి ఈ కరోనా అయ్యి మొత్తంలో కొంత ఇబ్బందులు ఉంటాయి సంవత్సరం అందది ఎవరికన్నా ఇబ్బందులు ఉంటాయి అప్పులు అంటే ఉంటాయి మరి అప్పులు లేకుండా ఈ వరకే అప్పులు లేకుండా ఎవరికి ఇవ్వకుండానే అప్పులు ఉన్నాయి కదా ఇప్పుడు ఈ వరకే ఈ పథకాలు ఎవరికి పది ఒక్కళ్ళకి పద్దెనిమిది నలభై సంవత్సరాలు నలభై ఐదు వాళ్ళకి ఈ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి పదిహేను వేలు ఎత్తాను అండి ఏదో దానికి మనకి ఇంచు ఇంచు సెయిన్ అవుతుగా ఇప్పుడు ఆయన పదివేలు ఇచ్చాడు అనుకో మూడు రూపాయలు ముప్పై వేలు ముప్పై వేలు దేనికో దానికి వలుతుంది కదా అంత ఎవరికి ఇవ్వలేదు కదా ఎవరికన్నా ఇచ్చారా లేదు గ్యారంటరీ